పై భాగంకి అయితే వచ్చాను. మొత్తం త్రిచి ఊరంతా ఇక్కడ కనిపిస్తుంది. మొత్తం ఊరంతా పైనుండి అయితే అమేజింగ్ వ్యూ ఇది. Beautiful. So very good afternoon అండి. నేనైతే ఫైనలీ ఉచి పిల్లయ్యార్ టెంపుల్కి అయితే వచ్చాను. ఉచి పిల్లయ్యార్ అంటే ఇంకెవరో కాదు, లార్డ్ విఘ్నేశ్వర. సో ఆ టెంపుల్ ప్రాంతం అయితే చూపిస్తాను. సో ఈ టెంపుల్ అనేది మనకి six A M to eight P M వరకు అయితే ఓపెన్లో ఉంటుంది. So all entire weekend, whole week మనకి eight P M to six six A M to eight P M వరకు అయితే ఓపెన్ ఉంటుందండి. సో ఇది ఎంట్రన్స్ ఇది. సో ఇదిగోనండి, ఇదంతా రాక్ ఫోర్ట్లో కట్టారు. ఈ దేవస్థానాలు కట్టడే అద్భుతం అండి. బా ఓం నమః శివాయ కీర్తనలు అద్భుతం. ఓం నమః శివాయ. సో ఈ మెట్లన్నీ రోజుకు ఒకటో రెండో టెంపుల్స్ అయితే పర్వాలేదు. నేను ఏకం ఒక ఊపు ఊపేసినట్టు తిరిగేస్తున్నాను. కింద భాగాలు అయితే పర్వాలేదు, కానీ కొండ భాగాలండి. ఇప్పుడు నెక్స్ట్ నేను వెళ్ళే టెంపుల్స్ అన్నీ ఎక్కాలి. దిగేటప్పుడు హాయిగా ఉంటుంది, కానీ ఎక్కేటప్పుడు నాకు కొంచెం బాధ. సో ఈ నిర్మాణం అనేది అద్భుతం. సో దారంతా మనకి చాలా దేవుళ్ళు అయితే ఉన్నారు. నేను తర్వాత అయితే మీకు వాటిని దిగేటప్పుడు చూపిస్తాను. ఎక్కేటప్పుడు ఫస్ట్ దర్శనం అయితే చేసుకుంటాను. మొత్తం బ్యూటిఫుల్ పెయింటింగ్స్ అండి, అన్నీ విఘ్నేశ్వరుడికి సంబంధించినవని. అద్భుతం. ఇదిగోండి ఎంట్రన్స్ వినాయకుడిని మొక్కుకొని ఈ రాక్ మీదకి ఎక్కాలి మనం. తమ్ముడు సుబ్రహ్మణ్య స్వామి కూడా ఇక్కడే ఉన్నారు. సుబ్రహ్మణ్య స్వామి ఇక్కడ తమిళనాడులో మురుగన్ అంటారు, తమిళ గాడు అండి వాళ్ళకి. పెద్దోళ్ళు ముసలోళ్ళు అయితే రెండు రోజులు ఉండండి అండి, ఎందుకంటే టెంపుల్ సిటీ అద్భుతమైన దేవస్థానాలు అయితే ఉన్నాయి. తిరుచిరాపల్లిని త్రిచి అంటారు. ఏంటి త్రిచి త్రిచి అంటారు కన్ఫ్యూజ్ అయిపోకండి. బ్యూటిఫుల్ అండి, చూడండి. ఓం నమః శివాయ కీర్తన మనకి ఈ విఘ్నేశ్వరుడు పర్వతం ఎక్కేదాకా మనకు ఆ కీర్తనలు వస్తే పర్వాలేదు, ఎక్కేవచ్చు. ఓం నమః శివాయ.
సో ఇదిగోండి, నేను తర్వాత అయితే స్వామి అమ్మన్ సన్నిధికి అయితే వెళ్తాను. ఫస్ట్ ఉచి పిల్లియార్ సన్నిధికి వెళ్తాను. ఇదిగోండి, ఇవన్నీ రాక్స్. ఇంకా ఎంతసేపు నడిస్తే ఇంకెక్కడే ఉన్నాను. ఇదంతా మళ్ళీ ద్రావిడియన్ ఆర్కిటెక్చర్ అండి. సెవెంత్ సెవెంత్ సెంచరీలో అయితే ఇది కట్టడం అయితే జరిగింది. ట్వంటీ ఎయిత్ సెంచరీ ఏడీలో ఇది ఫినిష్ అయితే చేశారు. మొత్తం నేను గూగుల్ మ్యాప్లో చూస్తే ఇది చిన్నదనుకున్నాను, కానీ ఎక్కేటప్పుడు చాలా కష్టం. చూడండి, మొత్తం ఇదంతా రాక్ రాక్ మీద అయితే ఆ టెంపుల్ అయితే కట్టించడం అయితే జరిగింది. మొత్తం మనకు టూ సెవెంటీ టూ మీటర్స్ పొడవు అండి ఇది, ఎనభై మూడు మీటర్లు. చూడండి, అక్కడ ఉన్నాడు దేవుడు. వీళ్ళందరూ ఎక్కి అలసిపోయాక చక్కగా కూల్ డ్రింక్స్ అయితే తాగుతున్నారు. ఇదిగోండి, ఫైనల్గా అయితే చేరువలోకి అయితే వచ్చేసాను. కొంచెం ఒక వంద మెట్లు నడిచేస్తే దేవుడి దగ్గరికి అయితే వచ్చేవచ్చు. సో ఇది Nayaks of Madurai under Vijayanagara empire రాజుల కింద ఈ టెంపుల్ అయితే కట్టించడం అయితే జరిగింది. లొకేషన్ అయితే అద్భుతంగా ఉంది. మనకి పై భాగంకి అయితే వచ్చాను. మొత్తం తిరుచి ఊరంతా ఇక్కడ కనిపిస్తుంది. మొత్తం ఊరంతా పైనుండి అయితే అమేజింగ్ వ్యూ ఇది. బ్యూటిఫుల్. చూడండి, అద్భుతం. గుడి భాగం దగ్గర నుండి మనకి అబ్సల్యూట్లీ అమేజింగ్ లొకేషన్స్ ఉంది. చూడండి గద్ద పైన. సో మొత్తం చిన్నపిల్లల గోల ఎక్కువైపోయింది. నేను కిందకి వెళ్ళాక విఘ్నేశ్వరుడు అయితే అద్భుతంగా ఉంది. మీకు మీకు కూడా చూపించింది, అంత బాగా రాలేదు. సో ఈ టెంపుల్కి రావడం వల్ల మనకి తిరుచిరాపల్లి అనేది, ఎంటైర్ తిరుచిరాపల్లి అనేది చక్కగా కనిపిస్తుందండి. అద్భుతం. సో టెంపుల్ అయితే చాలా బాగుంది. కిందకి వెళ్ళి కిందకైతే వెళ్తాను. కిందకి వెళ్ళి వెళ్ళి మీకు ఆ చుట్టుప్రక్కల ఉన్న దేవాలయాన్ని చూపిస్తాను. అయ్యప్పన్న సన్నిధి కూడా ఉంది, అక్కడికైతే వెళ్దాం. సో ఈ టెంపుల్ విశిష్టత ఏంటంటే, మనకి శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ అనేది అక్కడ ప్రతిష్ఠించాక విభీషణర్ కింగ్ ఉన్నారు కదా, ఆ కింగ్ దగ్గర నుండి లార్డ్ గణేష్ అని పారిపోతాడు. పారి చూడండి, అంత గుహలా ఉంది, చాలా బాగుందండి టెంపుల్.
సో ఇంకొక వేరే టెంపుల్ కూడా ఉంది, ఆ వేరే టెంపుల్ దగ్గర కూడా వెళ్ళి మీకు చూపిస్తాను. ఇదిగోనండి మనకి స్వామి అమ్మన్న సన్నిధి ఇక్కడ ఉంది. మనం ఫోర్ ఓ క్లాక్ అయితే ఇది ఓపెన్ అవుతుంది. మరి ఇప్పుడైతే క్లోజ్ చేస్తారు. ఇప్పుడు మనకు దాదాపు ఒంటి గంటన్నర అవుతుంది. So non Hindus not allowed, cell phone కూడా లోపలికి అలౌ చేయరు. సో పర్వాలేదు, ఒక చిన్న ట్రెక్ అని ఒక నాలుగు వందల మెట్ల దాకా ఉంటాయి. చక్కగా నేనైతే ఎక్కేసాను. సో స్మాల్ ట్రెక్ అని మనకు నాలుగు వందల మెట్ల దాకా ఉంటాయి. ఎక్కేటప్పుడు కొంచెం ఇబ్బంది, దిగేటప్పుడు ఏ దేవాలయమైనా అద్భుతంగా దిగివచ్చు. సో మనకి ఉచ్చి పిల్లియార్ అనేది ఇంకెవరో కాదండి, లార్డ్ విఘ్నేశ్వరుడు. తనియు తయ్యూం మన్వార్ అని శివాని అంటాం. మధుర్ కుజులమ్మాయి అని పార్వతీదేవి అని మనం పిలుస్తామండి. ఇదిగోండి చక్కగా విఘ్నేశ్వరుడు. సో ఒక్క తమిళనాడులోనే మనకి డిఫరెంట్ డిస్ట్రిక్ట్లో డిఫరెంట్ సేమ్ డీటీస్కే డిఫరెంట్ పేర్లు అయితే ఉంటాయండి. చూడండి, ఈ పేర్లు పలకడం కూడా నాకు కొంచెం ఇబ్బందిగా ఉంది, కానీ తప్పు పలకలేని దేవుడిది కదా. అదండి ఇక్కడ శంకరుడు. అరే చిన్నపిల్లలు బ్యాగులు వేసుకొని దేవాలయంకి వచ్చేసారు. మరి గోల గోల, మరి ఏం వినిపించదండి. కొన్ని దగ్గరలో మైకులు ఉండాలనిపిస్తుంది, కొన్ని దగ్గర అవసరం లేదు అనిపిస్తుంది. ఎందుకంటే మైక్లో ఉంటే నేను ఏదో కొత్తగా మాట్లాడినట్టు అనిపిస్తుంది, అందుకే నేను మైక్ వాడట్లేదు. ఇదిగోండి పరమశివుడు. ఇదిగోండి ఈ గ్రామం దగ్గర అద్భుతమైన దేవుళ్ళు అయితే ఉన్నారు. గోమాతలు. నాకు ఏకంగా జైల్లో పెట్టి వెళ్ళిపోయారు అతను. సో ఫైనల్ అయితే కిందకైతే వచ్చేసానండి.
మనకి ఎంట్రన్స్లో విఘ్నేశ్వరుడు స్వామిని దండం మొక్కుని, మళ్ళీ పై భాగంలో మళ్ళీ విఘ్నేశ్వర స్వామిని దండం మొక్కుని, మళ్ళీ పైకి వెళ్ళి ఫైనల్గా ఉచి పిలియార్ని అయితే చేరుకోవచ్చు. సో మొహం అయితే మారిపోయింది, కానీ నేనైతే దేవాలయాన్ని ప- పైన రాక్ ఫోర్ట్ని చక్కగా ఎక్కి ఆ, నా ట్రెక్ అయితే ఫినిష్ చేసుకున్నాను. చాలా బ్యూటిఫుల్ టెంపుల్ అండి. చక్కగా అందరూ వచ్చి దర్శించుకునే దేవాలయం ఇది. మనకి సుమారు ఒక నాలుగు వందల మెట్లు దాకా ఉంటాయి. ఆ నాలుగు వందల మెట్లు ఎక్కాక అద్భుతమైన వినాయకుడిని అయితే మనం చూడగలచ్చు. సో ఈ టెంపుల్ తాలూకా విశిష్టత ఏంటంటే, మనకి శ్రీ రంగనాథ స్వామి టెంపుల్ ఉంది కదా, ఆ టెంపుల్ కట్టేటప్పుడు శ్రీరంగ రంగంలో కట్టేటప్పుడు విభీషణ దగ్గర ఉన్న గణేశుడేమో ఈ రాక్ దగ్గర నుండి పారిపోతాడు. సో ఈ తిరు తిరుచిరాపల్లి రాక్ ఫోర్ట్ని మనం మలయకోట అని కూడా అంటారండి. చాలా అద్భుతమైంది. So stay tuned for other updates. Must visit place. So ఇక్కడ నుండి నేను ఎక్కడికి వెళ్తానని తెలియదు. కొంచెం భోజనం చేసేసి ఎక్కడికి వెళ్ళాలని ఆలోచించి మళ్ళీ, ఎందుకంటే తిరుచిరా తిరుచిరాపల్లి అంతా కూడా మనకి టెంపుల్సే ఉన్నాయి కాబట్టి నేను అందమైన దేవస్థానాలకు వెళ్ళి మీకు తనివి తీరా అందమైన అద్భుతాలు మీకు చూపించాలని నా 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 ఈ ప్రయత్నం. సో అంటిల్ దాన్ని స్టే ట్యూన్డ్ అండి.